వేలాది ఎకరాలు పంట నష్టం జరిగింది. ఇవాళ ఆరుగాలం రైతులు కష్టపడి వరి నాటేసినప్పటి నుంచి కోత ఒక్కు వచ్చేదాకా ఈరోజు రైతులు అనేక ఇబ్బందులు పడుతూ చిట్ట చివరి సమయంలో మరి కోత కోసి వడ్లన్నీ కూడా తీసుకొచ్చి కుప్ప పోసిన తర్వాత ఈ తుఫాను ప్రభావం వల్ల వడ్లన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఇప్పుడు మొలకలు వస్తూ చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి రైతాంగం ఉంది. ఇప్పటికీ మ్యాచర్ వచ్చిన తర్వాత కూడా ఇప్పటికీ కాంటా చేయనటువంటి పరిస్థితి ఈరోజు రైతులు ఏ ఈ ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నారు. ప్రభుత్వం తక్షణమే కొనుగోలు కేంద్రాలను పెంచాలి. ఎవరైతే రైతులు కో వడ్లు కోసి తీసుకొచ్చినటువంటి వాటిని వెంటనే వెంట కాటా చేసి ఇవాళ రైస్ మిల్కి తరలించాలని, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని, అట్లాగే ఈరోజు ఏదైతే ప్రభుత్వం ఎకరానికి పదివేల నష్టపరిహారం చెల్లిస్తానని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది, ఆ పదివేల రూపాయలు కనీసం పెట్టుబడికి కూడా సరిపోయేటటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా ఈరోజు రైతులు కోరుకునేది ఏంటంటే ఈరోజు ఎకరానికి ముప్పై వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలని తెలంగాణ రైతు సంఘంగా ఈరోజు డిమాండ్ చేస్తాను. ఈరోజు are Armoor sub collector కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి కొనుగోలు కేంద్రాలు పెంచాలి. దాంతోపాటుగా ఎకరానికి ముప్పై వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలి. తక్షణమే ఇవాళ పిఎస్సిఎస్ కానీ ఐకేపీ సెంటర్లు కానీ ఈ వీటిని ముమ్మరం చేయాలని చెప్పేసి ఈరోజు అధికారులకి చెప్పడం జరిగింది. ఈ ఒకవేళ ప్రభుత్వం ఇదే రకంగా స్ప స్పందించకపోతే, మొండిగా వ్యవహరిస్తే రేపు రాబోయేటటువంటి రోజుల్లో రైతులందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని రైతు సంఘంగా డిమాండ్ చేస్తాం.